దేవతలు కరుణించారు మీ అంతటి వారు నా మనవడికి పిల్లనిస్తానంటూ మా ఇల్లు వెతుక్కుంటూ వచ్చారు మా వాడు రామకృష్ణ రాజమండ్రిలో స్కూల్ మాస్టర్ గా పనిచేస్తున్నాడు చక్కగా అరటి పండు ఒలిచి తినిపించినట్టుగా పాఠాలు చెబుతాడని ఎంతో పేరు మా వాడికి తొమ్మిది అయ్యేసరికి టెన్షన్ గా స్కూల్లో ఉంటాడు అన్నట్టు టైం ఎంత అయింది బాబు ఇప్పుడు అయితే ఇంకే ఈ పాటికి చక్కగా పిల్లలకు పాఠాలు చెబుతూ ఉండు ఉంటాడు మా పిచ్చకుంకా

ఏమిటి మాస్టర్ అందరు అలా చూస్తున్నారు మేము ఎంత గొంతు చూసుకుని మా గుడ్డలో పావలైన పడలేదు నీ ముందు మూడు రూపాయల చెల్లర పడింది ఆ తేడా ఎక్కడుందో తెలుసుకుందామని కొంచెం హృదయ విదారకంగా జాలిగా అర్థించండి తయగల వ్యక్తులు చేయవి తెలుసుకుపోరు అయ్యా తల్లి తండ్రి లేని మా వాణ్ణి చిన్నతన నుంచి అన్ని నేనే అయి పెంచాను ఎండకా నెరక్కండా వెన్న ముద్దలు తిని పెరిగాడు మావాడు ఇదిగో బాబు కొద్దిగా నూనె చుక్క నెయ్యి ఎక్స్ట్రా అవుతుంది వద్దులే అది నెయ్యి ఒంటికి అంత మంచిది కాదు ఎదుగు బాబు కొంచెం పెద్ద పెద్ద గిన్నెలతో సాంబార్ ఆక్రయిస్తూ ఇంకో ఇడ్లీ తింటాను అందరు సంపాదన పో చేస్తూ తల ఇడ్లీ వచ్చింది మాస్టారు ఇంకో ఇడ్లీ కూడా మన దగ్గర డబ్బులు లేవు ఇంతకీ మీ మనవడు ఏ మాస్టారండి బామ్మగారు తెలుగు అండి ఓహో తెలుగు మాస్టారా సరేలేండి మీ వెళ్ళం అదేమిటయ్యా తెలుగు మాస్టర్ అంటే అంత సులకనగా ఉందా మీ దృష్టిలో ఏ లెక్క మాస్టర్ ఇంగ్లీష్ మాస్టర్ అయితే ప్రైవేట్ చెప్పి నాలుగు రాళ్ళు సంపాదించుకోవచ్చు తెలుగు మాస్టర్ కి జీతం డబ్బులు తప్ప పైరాబడే ఉంటుందండి మా పిల్లలు వేరే సంబంధం చూసుకుంటాం తెలుగు మాస్టర్ అంటే నీకు అంత చిన్న చూపట్రా మీ మోహాల మాంట పండ్రా పండే మీ బోర్డు సంబంధం కోసం మేమే వెంపర్ లేదు నాలుగు రోజుల్లోగా మీ తాతవాడి సంబంధం ఇచ్చిన మనవాడు ఘనంగా పెళ్లి చేస్తాను పండ్రా పింజారి వేద వల్లారా త్వరగా పోనేవయ్యా ఓ మూల ఆకలి దంచేస్తుంది नीके चेप्पे दी तोरगा पनी सेंसलेस फेलोस आई एम नॉट ए सेंसलेस फेलो मी द रोड्स आर सो बैड दैट नोबडी कैन राइड फास्टर आपको अंग्रेजी भी मालूम है क्या हाँ जी हमें आठ भाषाएं अच्छी तरह मालूम है ये तह सर्व भाषा भवता कथम अदित आबाल्यात पठामि वर्षत्रयम संस्कृत अध्यापक अभवं नुवु मिरु సంస్కృత మాస్టర్ గా పనిచేసే ఉద్యోగం ఊడిపోయింది మరి వెలగబెట్టి ఇప్పుడు ఇలా లాగడం ఏం చేయమంటారండి ఇంకో చోట ఎక్కడైనా మాస్టర్ ఉద్యోగమే చేయాలని ఒక ఏడాది కాలక బలపాలు ఉద్యోగం దొరకలే దాంతో ఇల్లు గడవడమే కష్టం అయిపోయింది అప్పుడు బాగా ఆలోచించి ఈ రిక్షా అది తీస్తున్నాను ఇప్పుడు నేను మా ఆవిడ పిల్లలు హాయిగా బతికేస్తున్నాను నేనే కాదండోయ్ నాకు ముగ్గురు అన్నయ్యలు ఉన్నారు అందరూ తెలుగు ఉపాధి చేయలే అందరికీ ఉద్యోగాలు ఊడిపోయేసరికి వేరు వేరు వృత్తుల్లో చేరారు మా పెద్దనే లాండ్రీ పెట్టుకుని రెండో అన్నయ్య హోటల్లో సర్వర్ గా దర్జాగా బతికేస్తున్నాడు మూడో అన్నయ్య పాలపడి పట్టాలు అజీర్ణ మాత్రలు తెలుగు క్యాలెండర్ అవి అమ్ముకుంటూ హాయిగా ఉన్నాడు చెప్పారు మాస్టారు అసలు మనం చదివిన చదువులకి తగిన ఉద్యోగాలు దొరకాలంటే ఈ దేశంలో కుదరదండి డిగ్రీ లేబర్ తెలుసుకోవాలి కడుపు నింపే పని ఏదో చేసాడో మొదలెట్టాలి నా కంటికి ఎలా కనిపిస్తున్నారో తెలుసా అర్జున పాండవ మధ్యమ తాల కిల కీల జాల జంబు తాల కుల జీల బాల జీల దీన కాల కుణ బీల బాల జీల విల్ల నీలవే అదిరు గాక పాదాల వందన మొద జాత సాసముల తిల వేల వంపులు నమస్కారముల తిల గీల మన చేతుల్లో ఏముంది నాయన ఇన్నాళ్ళు మాస్టర్ ఉద్యోగమే చేసి తీరాలని విశ్వ ప్రయత్నం చేసి విసిగిపోయారు ఇప్పుడు మీ ఉపదేశంతో నాలో జ్ఞానోదయం కలిగింది బావా ఇక నుంచి ఏదైనా చేస్తాను ఏ పనైనా చేస్తా బావాటా నీలోనే మార్పు బాధ తాలాకృత ఇది మరీ పెద్ద సైజ్ అయిపోయిందండి కాస్త ఇస్తా గాని చూడమ్మా చిన్నది కాదు చిన్నది చాచాజాలో చా యారాలావాసేషాలో సా కాదు చిన్నది కాదు చిన్నది ఏదనండి చిన్నది అది రిపీట్ చిన్నది పర్ఫెక్ట్లీ రైట్ రామకృష్ణ కొండడానికి వచ్చిన వాళ్ళు పాఠాలు చెప్తే ఎలాగయ్యా నువ్వు నా కుట్ర అక్కర్లేదు వెళ్ళు వేరే పని చూసుకో అది కాదు సార్ తెలుగు భాష ఏం మాట్లాడుకు వెళ్ళు వెళ్ళు అప్పటికీ నేను మెలుగా వాడు వెనక మానం చూసి బండిని కుదించాడు చూడండి మాస్టారు వెనకమాల అనేది తప్పు మాట వెనకాలా అనాలి వెనకమాల కాదు ఏదనండి ఇదిగో నువ్వు ఈ కురని పెట్రోల్ పెట్టడం పెట్టుకున్నావా మాకు పాఠాలు చెప్పడానికి పెట్టుకున్నావా ముందు బాబు బిల్లివ్వు

ట్యూషన్ చెప్పించుకుంటాను మాస్టారు రండి చాలా థ్యాంక్స్ అమ్మా మీ పెద్దవాళ్ళు ఉంటే ఈత వచ్చే విషయం మాట్లాడతాను మా వాళ్ళందరూ తిరుపతి వెళ్ళారు మాస్టారు రెండు రోజుల దాకా రారు వాళ్ళు వచ్చాక మీరు అడిగినంత జీతం ఇస్తారు ఇవాళ నుంచి ట్యూషన్ మొదలెడుతురు కాని చూడమ్మా చూడమంటే అలా గుచ్చి గుచ్చి చూడక్కర్లేదు మామూలుగా చూడు చాలు ఇప్పుడు ముందు మనం తెలుగు భాష గురించి మాట్లాడుకున్నాం ప్రపంచ భాషలన్నింటిలోనూ ఇటాలియను తెలుగు భాషల్లోని పదాలు మాత్రమే అచ్చులతో ముగుస్తాయి అందుకే తెలుగుని ఇటాలియన్ ఆఫ్ ఇటాలియన్ ఆఫ్ ది ఈస్ట్ అంటారు అజంతా భాష అంటారు ఈ తెలుగు భాష నీకు ఎలాంటి తెగులుంది అని తెలియక తెలుగు పాఠాలు చెప్పడానికి ఒప్పుకున్నానమ్మా చూడు చాలు చాలు నీ కుటుంబం తిరపతి వెళ్ళిన సందర్భంగా నువ్వు ఇలా మీ కుటుంబ పరపతించడం కొట్టే పనిచేయడం భావ్యం కాదమ్మా నీకు ఇలా పాఠాలు చెప్పే కోరిక ఓపిక రెండూ నాకు లేవు వస్తాను ఇంకొక్కసారి వీధిలో కాదు మీ పేటలో పెట్టినా సరే నన్ను నన్ను వదిలే మనవాడి గారి పేరా ఆయన స్కూల్ రాసిన ఉత్తరం తిరిగి వచ్చేసింది అయ్యో అయ్యో తిరిగి వచ్చేసిందా అంటే వాడు లేడా స్కూల్ మారాడా శ్రీరామచంద్ర ప్రభు నా చేతలు ఆడలేదు వాడేం పసివాడా వాడి గురించి అంతకంగా నీకే పెళ్లి పెటాకులు లేని వాడిని పిల్లల మేము అమకారం నీకేం తెలిసింది పోనీ ఒక్కసారి రాజమండ్రి వెళ్లి వాడిని చూసి రాకూడదట్రా నేనేదో చుట్టపు చూపుగా నీ ఇంటికి వచ్చిన వాణ్ణి నేను బయలుదేరి తిరుపతి వెళ్ళాలి అక్కడ ఎవరో హరికథలు చెప్పే బ్రహ్మచారి సంబంధం చూసి రావాలి సరేలే హరికథలు చెప్పే అందమైన అమ్మాయి కావాలని నేళ్లు పెళ్లి చేసుకోకుండా కూర్చున్నావు ఇక నీకు ఈ జన్మలో పెళ్లి కదరా అన్నయ్య సర్లే రేపు నేనే రాజమండ్రి వెళ్ళి వాడిని చూసొస్తాను ఎలా ఉన్నాడో ఏమిటో పిచ్చి సన్యాసి అదృష్టవంతులు ఈ డీల్ తింటున్నారు కారు పొడి నీళ్ళు కూడా వేసుకుని తింటున్నారు మీ దగ్గర డబ్బులు ఎంత ఉన్నాయి మాస్టారు పది పైసలు ఉంది మాస్టారు నా దగ్గర ఇవ్వు పదిహేను పైసలు ఉన్నాయి మన ఇద్దరు ఆస్తి కలిపిన ఈ హోటల్ ఆ రెడ్లీ కూడా రాదు ధర్మం సీని బాబు ధర్మం ఏమయ్యో బాగానే సంపాదించినట్టున్నావే ఈ ఆడబాబు రూపాయి పావలా తగ్గింది మాకంటే నువ్వేనా మహారాజా ఎందా ఈ పావలా తీసుకెళ్ళి జల్సా చేసుకో